సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కుటుంబాల్లో రాజకీయాలు ఎంతగా కనెక్ట్ అయ్యాయో తెలిపే ఉదంతం ఇది. Chandrababu గారి మీద అభిమానం ఏ స్థాయిలో ఉందో చెప్పే ఘటన ఇది. టీడీపీ గెలుస్తుంది కాదు వైసీపీ గెలుస్తుందని పందెలు కాచుకుంటారు అభిమానులు. కానీ వాటన్నిటినీ తలదన్నేలా ఆ ఇల్లాలు శపథం చేశారు. అది ఎక్కడనుకున్నారు? పుట్టింట్లోనే ఆమె ఛాలెంజ్ చేశారు. Chandrababu సీఎం అయ్యే వరకు పుట్టింట్లో అడుగు పెట్టనని వెళ్లిన ఆ ఆడపడుచు ఐదేళ్ల పాటు పుట్టింటి మొహం చూడలేదు. ఈ కథేంటో డీటెయిల్గా చూద్దాం. పుట్టగానే పువ్వు పరిమళిస్తుంది, పుట్టింటికే మనసు పరుగుతీస్తుంది అని సీతారామయ్య గారి మనవరాలు సినిమాలో పాట కూడా ఉంది. అంటే మెట్టెనింట్లో ఎంత సిరి సంపదలతో తుల తాగుతున్నా పుట్టినిల్లుకు వెళ్లకుండా ఏ ఆడపడుచు ఉండలేదు. అలాంటిది Chandrababu మీద ఉన్న మమకారంతో పుట్టింటికి వెళ్ళలేదు. అది ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదేళ్లు దూరమయ్యారు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం కేశవాపురానికి చెందిన కట్ట విజయలక్ష్మికి ఆమె కుటుంబ సభ్యులకు మధ్య రెండు వేల పంతొమ్మిదిలో రాజకీయంగా మాటలు జరిగాయి. ఆ మాటలు పంతం వరకు దారితీశాయి. ఏపీ సీఎంగా నారా Chandrababu నాయుడు తిరిగి మళ్లీ సీఎం అవుతారని విజయలక్ష్మి చెప్పగా ఆమె పుట్టింటి కుటుంబ సభ్యులు కాదని అవ్వలేరని వారించారు. దీంతో ఆమె శపథం చేశారు. బాబుగారు మళ్లీ సీఎం అయ్యే వరకు పుట్టింట్లో అడుగు పెట్టనని వెళ్లిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ గెలిచింది, జగన్ సీఎం అయ్యారు. అప్పటి నుంచి ఆమె పుట్టింట్లో అడుగు పెట్టలేదు. పందెం ఏముందిలే పుట్టింటికి రా అమ్మా అని పిలిచినా విజయలక్ష్మి ససేమీరా అన్నారు. Chandrababu సీఎం అయ్యే వరకు నేను పుట్టింటికి వచ్చేదే లేదని తేల్చి చెప్పారు. దీంతో ఐదేళ్ల పాటు ఆ పుట్టిల్లు సభ్యులు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసేవారు. మళ్లీ ఎన్నికలు రావాలి, Chandrababu సీఎం అవ్వాలి అని. అయితే ఇటీవల ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికలో కూటమి విజయదుందుబి మోగించిన విషయం తెలిసిందే. Chandrababu సీఎం అయ్యారు. ఇక ఆ కుటుంబానికి సంతోషం అంబరానంటింది. విజయలక్ష్మి ఇంటికి వెళ్లి బొట్టు పెట్టి మరి పుట్టింటికి ఆహ్వానించారు. కుటుంబ సభ్యులతో కలిసి గ్రామస్తులంతా పూలతో ఆమెకు ఘన స్వాగతం పలుకుతూ పుట్టింటికి తీసుకువచ్చారు. మార్గ మధ్యలో కేశవాపురంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి జై టీడీపీ, జై Chandrababu అంటూ నినాదాలు చేశారు. అరుదైన ఈ దృశ్యం సందర్భం టీడీపీ శ్రేణులను కాదు, చూస్తున్న వారందరినీ మంత్రముగ్ధులను చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.